Welcome to A1TV Telugu News. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రాజకీయ వేడి పెరుగుతోంది. బీసీ సమస్యల విషయంలో కనపడని బీఆర్ఎస్ నేతలు ఎన్నికలు సమీపిస్తుండటంతో ఇప్పుడు ప్రజల వద్దకు వస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఓటర్లకు జాగ్రత్తగా ఉండాలని పిలుపునిస్తూ బీసీ కులగణన, బీసీ బంధు వంటి కార్యక్రమాల సమయంలో ప్రజల కోసం నిలబడిన నాయకులు ఇప్పుడు ఓట్ల కోసం తిరుగుతున్నారని స్థానిక బీజేపీ నేతలు వ్యాఖ్యానించారు. ఎన్నికల సమయంలో మాత్రమే ఆత్మీయత చూపించే రాజకీయ నాయకులపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఎన్నికలప్పుడు ఒక రెండు అచ్చోసిన ఆంబోతులు లెక్క హైదరాబాద్ నగరంలో సంచరిస్తున్నాయి. కేవలం ఎన్నికల సమయంలో ప్రతిపక్ష పాత్ర పోషించే సమయంలో ప్రజలకు సమస్యలు ఉన్నప్పుడు, వెనకబడ్డ వర్గాలకు మంచి చేయాలని బీసీ కులగణన చేసినప్పుడు, బీసీ బంద్ జరిగినప్పుడు ఈ రెండు కనపడవు. కేవలం ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల డిపాజిట్ గల్లంతు జరుగుద్దేమోనన్న భయంతో ఇవాళ హైదరాబాద్ నగరంలో గల్లీ గల్లీలో తిరిగి ప్రజలను తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. 2023లో వీళ్ళ దౌర్భాగ్యపు 10 ఏళ్ల పాలనను తట్టుకోలేక ఊరు దాటించి ఫామ్ హౌస్ దాకా వదిలిపెట్టొచ్చారు. 14 కాకముందే 10 ఏళ్ల దరిద్ర పాలన ప్రజలు తీర్పిచ్చిన విషయాన్ని మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 10 రోజులు కాకముందే వీళ్ళిద్దరు కలిసి ఊరి మీద పడ్డరు. ఇక జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను విన్నపించుకునేది ఒకటే ఒకటి, వీళ్ళు కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ఈరోజు మీ ముందుకు వస్తారు. వీళ్ళు గతంలో మీ అందరికీ తెలుసు వీళ్ళ మాట ఎట్లా మారుతుందో, అది కేటీ రామారావు గారి మాట. గతంలో ఈ హైదరాబాద్ నగరంలో తెలంగాణ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు అంటాడు హైదరాబాద్లోనే ఉండొద్దు, చంద్రబాబు అంటే ఆయనకు హైదరాబాద్ తోటి ఏం సంబంధము, నియంత పాలన అంటే ఇక్కడ ఎవ్వడు ఆంధ్ర అనే ఊసే ఎత్తొద్దు, ఆంధ్ర పాలకుల ముచ్చట ఇక్కడ వద్దని చెప్పిన ఆయన ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చినాయని చెప్పి కొత్త దుకాణం స్టార్ట్ చేసిండు. బ్రహ్మాండమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా డెవలప్ చేసిరు హైదరాబాద్ని, రాజశేఖర్ రెడ్డి గారు కూడా బ్రహ్మాండంగా చేసిరు అని చెప్పి ఉమ్మడి రాష్ట్రంలో పాలించినటువంటి నాయకులు, హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసినటువంటి నాయకుల పేర్లే ఉచ్చరించొద్దనుకున్న వాళ్ళు ఇలా కేవలం ప్రతి ఎన్నికలప్పుడు.